Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. టోల్ ఛార్జెస్ మనం వెళ్తున్న కొద్ది నేషనల్ హైవేస్ మీద అందరూ టోల్ ట్యాక్స్లు ఆల్మోస్ట్ అందరూ పే చేసే ఉంటాము. ఎందుకు పే చేస్తున్నాము అనే క్వశ్చన్ ఎంతమందికి వస్తుందో నాకు తెలియదు, కానీ ఈ మధ్య కాలంలో అయితే టోల్ అసలు టోల్ గేట్సే పూర్తిగా ఎత్తేయాలి అని చెప్పేసి హైకోర్టులో కేసు వేశారు మన నరేష్ గారు అనమాట. అడ్వకేట్ ఆయనే, అడ్వకేట్ ఆయనే కేసు వేశారు. సో ఎందుకు వేశారు అనే విషయం గురించి మాట్లాడదాం. హలో అండి.
హలో అండి.
హైకోర్టు మీరే అడ్వకేట్ అయ్యుండి మీరే టోల్ గేట్లు ఎత్తేయండి అని మీరే ఒక కేసు వేశారు. ఎందుకని వేశారు అసలు? అంటే టోల్ ట్యాక్స్లు మామూలుగా అందరం కడతానే ఉంటాం కదా, దానికి ఎందుకు టోల్ గేట్లు ఎత్తేయాలి పూర్తిగా అని?
ఎస్, ఎందుకంటే ఈరోజు వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది అంటే, ఇప్పుడు మనకు తరచూ కూడా సమాజంలో మోసాలు ఏ విధంగా జరుగుతాయి, ఏ విధంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పని ప్రభుత్వం వారు ఎస్ఎంఎస్ల ద్వారా, కాలర్స్ ట్యూన్స్ ద్వారా ఎప్పటికప్పుడు ప్రజల్ని అప్రమత్తం చేస్తూనే ఉంటారు.
ఓకే. ఓకే.
పేపర్లో యాడ్స్, టీవీల్లో యాడ్స్ ఇవన్నీ కూడా చేస్తూనే ఉంటారు.
చేస్తూనే ఉంటారు.
ఎందుకంటే కనుక ప్రభుత్వం యొక్క ప్రాథమిక విధి, రైట్, పౌరుల యొక్క రక్షణ, శాంతి భద్రతలు ఇవన్నీ కూడా చూడటం.
ఓకే. రైట్. అవును.
అదే ప్రభుత్వము ప్రజల్ని మోసం చేస్తే, ప్రజలు మోసం చేస్తే
ప్రభుత్వమే ప్రజల్ని మోసం, ఓ ఎలా మోసం చేస్తుంది?
ఎస్, ఇప్పుడు నేను చెప్తాను ఏ విధంగా ప్రభుత్వము ప్రజల్ని మోసం చేస్తుంది, ఎస్పెషల్లీ వాహనదారులు మోసం చేస్తుంది అనే విషయాన్ని నేను ఇప్పుడు మీ ముందు చెప్తాను.
మోసం. ఓకే.
ఈరోజు మీరు ఒక కొత్త వెహికల్ కొనుక్కున్నారనుకోండి, దానికి రోడ్ ట్యాక్స్ అనేది ఉంటుంది, దాన్ని లైఫ్ ట్యాక్స్ అని కూడా అంటారు, రైట్.
అవును. ఓకే.
అయితే ఈ రోడ్ ట్యాక్స్ ఏ ప్రాతిపదికన తీసుకుంటారు అని అంటే కనుక వెహికల్ యొక్క సామర్థ్య ఆధారంగా రోడ్ ట్యాక్స్ అనేది కలెక్ట్ చేస్తారు.
ఓకే.
అంటే ఈరోజు ఒక టొయోటా ఫార్చునర్ వెహికల్ ఉందని అనుకుందామండి, దాని కాస్టు యాభై లక్షలు అనుకుందాం, ఎక్స్ షోరూమ్ ప్రైస్.
రైట్. ఓకే.
యాభై లక్షలకి వాళ్ళు ఒక ఫోర్టీన్ పర్సెంట్ అంటే దాని సామర్థ్యాన్ని బేస్ చేసుకుని పద్నాలుగు పర్సెంట్ రోడ్ ట్యాక్స్ అనేది విధించడం జరుగుతుంది.
ఓకే.
అంటే దాని అర్థం ఏంటి అని అంటే కనుక ఆ యొక్క వెహికల్ సామర్థ్యము గంటకి రెండు వందల ఇరవై కిలోమీటర్లకు మించి వెళ్ళగల ఇంజిన్ సామర్థ్యం, సీసీ అంటారు దాన్ని, సామర్థ్యం ఆ యొక్క వెహికల్కి ఉంది కాబట్టి ఆ వెహికల్ మా రోడ్డు మీద జీవితకాలం తిరగడానికి మేము విధించే పన్నే road tax.
Okay. Yes. Right. Good.
Clear?
Yes.
So యాభై లక్షల దానికి ఫోర్టీన్ పర్సెంట్ ట్యాక్స్ అంటే అప్రాక్సిమేట్లీ ఎంత అవుతుందండి? ఏడు లక్షల యాభై వేల రూపాయలు అవుతుంది అప్రాక్సిమేట్లీ, రైట్?
ఓకే.
అంటే ఏడు లక్షల యాభై వేల రూపాయలు మనము ఆ యొక్క వెహికల్కి రోడ్ Tax అనేది పే చేస్తున్నాం.
Road tax.
ఎవరికి? ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి, నథింగ్ బట్ ప్రభుత్వానికి పే చేస్తుంటాం.
రైట్.
ఎందుకు? జీవితకాలం మన యొక్క వెహికల్ రోడ్డు మీద తిరగడానికి అందుకు తగిన వసతులు, రోడ్లు రాష్ట్ర ప్రభుత్వాలు మనకి కల్పించడానికి వసూలు చేసే ట్యాక్స్.
Road
క్లియర్?
clear.
Done. అదే ఒక మారుతి ఆల్టో కారు,
ఓకే.
ఒక ఎయిట్ హండ్రెడ్ కారు, లేదు అంటే కనుక ఒక వేగనార్ కారు మీరు కొన్నారనుకోండి, దాని ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఒక ఐదు లక్షలు ఉందనుకోండి, దాని ఆధారంగా రోడ్ ట్యాక్స్ అనేది వసూలు చేయడం జరుగుతుంది, రైట్?
ఓకే. ఓకే.
అంటే ఐదు లక్షలకి సరే ఫోర్టీన్ పర్సెంట్ వేసుకున్నాము అని అంటే కనుక అది ఆబ్వియస్లీ ఒక అరవై డెబ్బై వేలు అనేది వసూలు చేస్తాం జరుగుతుంది.
అరవై డెబ్బై వేలు. ఓకే.
ఓకేనా? ఫార్చునర్కి నాలుగు టైర్లు ఉంటాయి, వేగనార్కి నాలుగు టైర్లు ఉంటాయి, కానీ సామర్థ్యం వేరు.
ఓకే. ఎస్.
రెండు ఒకే రోడ్డు మీద తిరగాలి. సో కాబట్టి సామర్థ్యం అంటే వేగనార్ సామర్థ్యం ఉంటుంది, గంటకి ఒక అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు ప్రయాణించే సామర్థ్యం ఈ వెహికల్కి ఉంది కాబట్టి దాని ఆధారంగా మేము ట్యాక్స్ వసూలు చేస్తున్నామని చెప్పని తీసుకుంటూ ఉంటారు.
Right.
That's great.
Okay.
అంటే వెహికల్ యొక్క సామర్థ్యాన్ని బట్టి ట్యాక్స్ అనేది వసూలు చేస్తున్నారు కదా, clear.
సామర్థ్యాన్ని బట్టి రోడ్ ట్యాక్స్.
Now point for consideration ఏంటంటే, ట్యాక్స్ కడుతున్నాము మనం, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాము, వెహికల్ రోడ్ల మీద తిప్పుతున్నాము.
అవును. తిప్పుతున్నాం.
ఈరోజు మీరు చూడండి, అవుటర్ రింగ్ రోడ్ మీద నూట నలభై కిలోమీటర్ల సామర్థ్యం వేగంతో నేను నా ఫార్చునర్ కారులో వెళ్తున్నానండి. నా ఫార్చునర్ కారు సామర్థ్యం ఎంత? రెండు వందల కిలోమీటర్లకి మించి.
రెండు. అవును.
అందుకు తగినంతగానే కదా మీరు రోడ్ ట్యాక్స్ వసూలు చేశారు.
కరెక్ట్.
నేను ఎంత వెళ్తున్నాను? నూట One forty, ఇంక దానికంటే తక్కువనే వెళ్తున్నా.
One forty. ఓకే.
ఏమవుతుంది నాకు? థౌజండ్ అబోవ్ Fine నాకు ఇంపోజ్ చేస్తారు, అవునా?
Okay. రైట్. కరెక్ట్. ఖచ్చితంగా చేస్తారు.
అంటే నువ్వు పరిమితికి మించిన వేగంతో వెళ్తున్నావు
ఎస్. అది ఏ వెహికల్ అయినా దాని మీద స్లోగానే వెళ్ళాలి.
కదా.
ఎస్.
అప్పుడు మీరు ఏం చేస్తున్నారు? నన్ను మోసం చేస్తున్నారా లేదా? అంటే పరిమితికి మించి నేను వెళ్తున్నప్పుడు అటువంటి వాహనాల్ని మీరు అనుమతి ఎందుకు ఇస్తున్నారు మరి అమ్మడానికి? మీరు రోడ్ ట్యాక్స్ ఎందుకు చేస్తున్నారు మరి? రోడ్ ట్యాక్స్ ఎందుకు వసూలు చేస్తున్నారు చెప్పండి?
వావ్! పరిమితికి మించి మీరు ఆల్రెడీ నాకు పర్మిషన్ ఇచ్చారు.
రైట్?
పర్మిషన్ ఇచ్చినప్పుడు నేను వెళ్తాను, నా ఇష్టం.
ఇప్పుడు సీసీ అంటే ఏంటి? నా యొక్క బండి దూకుడు రెండు వందల కిలోమీటర్లకు మించి దూకుతుంది ముందుకి, ఆ స్పీడ్లో వెళ్తుంది.
ఎస్.
దాన్ని మీరు అప్రూవ్ చేశారు, దానికి తగినంత ట్యాక్స్ తీసుకున్నారు, రోడ్డు కూడా ప్రొవైడ్ చేస్తామన్నారు, అదే కదా.
అవును.
కానీ నూట నలభై మీద వెళ్తే లేదా నూట ముప్పై మీద వెళ్తే మీరు థౌజండ్కి మించి thousand thirty five thousand five fifty చలానా ఇంపోజ్ చేస్తున్నారు. అంటే అక్కడ డబ్బులు తీసుకుంటున్నారు, ఇక్కడ ఫైన్ రూపంలో మళ్ళీ డబ్బులు తీసుకుంటున్నారు, నిలువు దోపిడీ చేస్తున్నారు.
ఓకే.
మోసమా కాదా?
మోసమే.
రైట్?
ఖచ్చితంగా మోసం.
డన్. దాని తర్వాత ఈరోజు ఇక్కడి నుంచి మనం విజయవాడ వెళ్ళాలి, లేదు అని అంటే బెంగళూరు వెళ్ళాలి, చెన్నైలో సమ్ ఎక్స్వైజెడ్ వెళ్ళాలి.
హ్మ్. చెన్నై వెళ్ళాలి. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ వెళ్దాం, కొద్దిసేపు సరదాగా ఇట్లా వెళ్దాం.
ఓకే. హ్మ్.
రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత మీకు నేషనల్ హైవే స్టార్ట్ అవుతుందండి.
రైట్.
అంటే ఫస్ట్ టోల్ గేట్ వస్తుంది.
హ్మ్.
రామోజీ ఫిలిం సిటీ దాటిన దగ్గర నుంచి మీకు విజయవాడ వెళ్ళే వరకు నాలుగు టోల్ గేట్లు ఉంటాయి.
ఓకే.
అంటే నాలుగు like four fifty rupees five hundred rupees మనకు టోల్ ట్యాక్స్ అవుతుంది.
అవును. అవును.
మరి కోదాడ వరకు వెళ్ళాలి,
హ్మ్.
రైట్? కోదాడ వరకు వెళ్ళాలి అని అంటే కనుక మ్యాక్సిమం మూడు టోల్ గేట్లు దాటాలి,
ఓకే.
త్రీ టోల్ గేట్స్ దాటాలి.
ఖచ్చితంగా.
త్రీ టోల్ గేట్స్ దాటినప్పుడు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఎంతో టోల్ ఛార్జెస్ పడుతుంది.
హ్మ్.
నేనేమంటానంటే, నేను వెహికల్ కొనేటప్పుడు మీరు రోడ్ ట్యాక్స్ వసూలు చేశారు, ఎందుకు?
హ్మ్. అవును.
నా వెహికల్ తిరగడానికి, రోడ్డు మీద తిరగడానికి కావాల్సిన సదుపాయం రోడ్లు మీరు ప్రొవైడ్ చేస్తారని చెప్పి, స్టేట్ రోడ్స్, స్టేట్ జీవితకాలం.
జీవితకాలం నేను తిరగొచ్చని. హ్మ్.
మరి మీరు ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ దాటినాక డైరెక్ట్ నేషనల్ హైవే ఎక్కిచ్చేస్తున్నారు.
హ్మ్.
స్టేట్ రోడ్ ఏది మరి?
ఓకే.
స్టేట్ రోడ్ ప్రొవైడ్ చేయాలి కదా మీరు.
హ్మ్.
నేను నిదానంగానే వెళ్తాను. టోల్ ట్యాక్స్లు ఎందుకు పే చేయమంటారు? బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అధిక వేగంతో సురక్షితంగా మీ యొక్క గమ్యస్థానానికి చేరడానికి మేము తగిన రోడ్లని, సదుపాయాల్ని మేము మీకు కల్పిస్తున్నాం కాబట్టి మీరు అమౌంట్ ఇవ్వండి అని అంటారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటున్నా అంటే కనుక అంత ఫాస్ట్గా అంత దూకుడుగా వెళ్ళే అవసరం నాకు లేదు.
<chuckles>
నేను నిమ్మలంగా వెళ్తా, యాభై మీద పోతా, అరవై మీద పోతా. నాకు స్టేట్ రోడ్
హ్మ్. ఓకే.
స్టేట్ రోడ్ ఏది? స్టేట్ రోడ్ ప్రొవైడ్ చేయలేదు కదా. మీరు నన్ను కంపేర్ చేస్తున్నారు నేషనల్ హైవే ఎక్కమని చెప్పని.
రైట్.
నాకు అవసరం లేదు నేషనల్ హైవే, నేను స్టేట్ వెళ్ళిపోతా.
నేను బుజ్జిగా పోతా.
కానీ ఏది స్టేట్ రోడ్డు లేదు అంటే మోసం చేశారా లేదా?
లేదు. హ్మ్. మళ్ళీ ఓకే.
ఇంకొక ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. కోదాడికెళ్ళో, సూర్యాపేటకెళ్ళో, విజయవాడకెళ్ళో మీరు హైదరాబాద్ వస్తారు. హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళాలి మీరు?
హ్మ్.
గచ్చిబౌలి వెళ్ళాలి, లేదంటే నానక్రామ్ కూడా పోవాలి.
ఎస్.
ఈ రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత మీకు ఏం ఉంటుంది అంటే కనుక ఒక అవుటర్ రింగ్ రోడ్ ఎక్కనికి లెఫ్ట్ సైడ్ వే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
మీరు ఫాస్ట్గా, తొందరగా, సేఫ్గా గచ్చిబౌలి వెళ్ళాలంటే అవుటర్ రింగ్ రోడ్ ఎక్కుతారు, అకార్డింగ్లీ టోల్ పే చేస్తారు.
హ్మ్. ఓకే. ఓకే.
మీకు అవసరం లేదు, ఏం చేస్తారు? సిటీలోకి వెళ్ళి వస్తారు.
హ్మ్.
Options are there.
ఉంది.
మరి ఇప్పుడు విజయవాడ వెళ్ళాలన్నప్పుడు ఆప్షన్స్ లేవు కదా స్టేట్ రోడ్కి, డైరెక్ట్ హైవే ఎక్కిచ్చేస్తున్నారు.
ఓకే.
అది బలవంతం కదా.
నేషనల్ హైవే ఎక్కాల్సిన అవసరమే లేదు మాకు.
లేదు, నేను స్టేట్ రోడ్లో వెళ్తాను, నువ్వు ట్యాక్స్ తీసుకుంది అందు గురించే కదా, స్టేట్ ట్యాక్స్ ఎందుకు అందు గురించే కదా, స్టేట్ రోడ్ ప్రొవైడ్ చేస్తానని చెప్పి.
హ్మ్.
But where is the state road?
అవును.
మళ్ళీ డబ్బులు కట్టించుకోవడానికి మీరే అక్కడ ఒక రోడ్డు వేసి నేషనల్ హైవే మీద వెళ్ళి మీరు డబ్బులు కట్టమంటున్నారు మమ్మల్ని.
చేసి డబల్ దోపిడీ.
ఉమ్.
సో కాబట్టి వీటిలన్నింటినీ కూడా క్రోడీకరించి నేను హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేయడం జరిగిందండి.
ఉమ్. ఓకే. దాని మీద ఏమైనా వాదించారా? కేసు అసలు ముందుకెళ్తుందా?
వెళ్తా అంటే ఫస్ట్ వెళ్తుందండి, దాని తర్వాత నిదానంగా వెళ్తుంది.
ఓకే.
సో వేసిన తర్వాత నేను మీ ముందు ఏ విషయాలు అయితే పెట్టానో అదే విషయాల్ని నా కేసులో కూడా పెట్టడం జరిగింది.
ఉమ్.
జడ్జి వారి ముందు కూడా నా యొక్క వాదనల రూపంలో చెప్పడం జరిగింది.
ఓకే.
ఇన్ఫ్యాక్ట్ జడ్జి వారు కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అవ్వడం జరిగింది, మంచి వ్యాలిడ్ పాయింట్ ఇదని చెప్పని.
ఉమ్. ఓకే.
అదేవిధంగా ఇంకొక వాదనలప్పుడు ఇంకొక విషయం ఏమొచ్చింది అని అంటే కనుక, ఈరోజు టోల్గేట్ల దగ్గర మీరు వెళ్తే కనుక నేషనల్ హైవే అథారిటీస్ యాక్ట్లో సర్టైన్ పర్సన్స్ని ఎగ్జామ్టెడ్ కేటగిరీలో పెడతారు.
ఉమ్. ఆ.
అంటే ఏంటి, వాళ్ళు టోల్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు.
కట్టాల్సిన అవసరం లేదు.
ఎవరు? ఎమ్మెల్యేలు, ఎంపీలు, గవర్నర్లు, జడ్జిలు, రాష్ట్రపతులు, మిలిటరీ పర్సన్స్, అంబులెన్స్లు, ఫైర్ సర్వీసెస్, వీళ్ళందరూ ఉంటారు.
ఉమ్. ఎస్.
అదేవిధంగా అత్యంత ప్రతిష్టాత్మకమైన పురస్కారాలు అందుకున్న వాళ్ళు, అశోక చక్ర లాంటి అటువంటి అవార్డులు అందుకున్నట్టు వాళ్ళందరూ ఓకే that's దేశం కోసం పోరాడుతున్న వాళ్ళకి మీరు చేయండి, మాకు ఇబ్బంది లేదు.
ఉమ్. ఓకే.
అంబులెన్స్కి చేయండి, ఇబ్బంది లేదు. ఫైర్ సర్వీస్ ఎమర్జెన్సీ, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి వీళ్ళందరికీ కూడా ఎగ్జామ్షన్ కేటగిరీ అంట. మీ దగ్గర డబ్బు డబ్బులు వసూలు చేస్తున్నారు, వాళ్ళకేమో ఎగ్జామ్షన్ ఇస్తున్నారు.
ఉమ్.
మరి where is the article fourteen?
Okay. అందరూ సమానం.
అందరూ సమానమే కదా, అందరూ అదే రోడ్డు మీద కదా వెళ్ళేది.
మరి వాళ్ళకెందుకు ఎగ్జామ్షన్
మరి ఎగ్జామ్టెడ్ కేటగిరీ అన్నప్పుడు వాళ్ళు కార్లు కొంటున్నప్పుడు వాళ్ళకి ఎగ్జామ్టెడ్ ఇవ్వట్లేదుగా, వాళ్ళ కార్ల మీద కూడా మీరు రోడ్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు కదా,
చేస్తున్నారుగా.
రైట్? ఇప్పుడు ఎవరికైతే నేషనల్ హైవే అథారిటీస్ యాక్ట్లో ఎగ్జామ్షన్ అని చెప్పి అని అన్నారో వాళ్ళు కార్లు కొంటున్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉండి నేను కారు కొంటే నా దగ్గర రోడ్ ట్యాక్స్ తీసుకుంటున్నావుగా నువ్వు, రోడ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ లేదే, దాని అర్థం ఏంటి?
ఉమ్. తీసుకుంటున్నారు.
అయితే ఏంటి, నువ్వు కట్టాల్సిందే, రోడ్డు మీద తిరుగుతుంది కదా నీ వెహికల్ అంటున్నావు, మరి అక్కడికి వెళ్ళేటప్పటికి ఎగ్జామ్షన్ అంటున్నావు,
ఉమ్. ఓకే. టోల్ దగ్గర ఎగ్జామ్షన్ వస్తుంది, ఇక్కడ రావట్లేదు.
ఇక్కడ రావట్లేదు. మరి అది మోసం కదా.
ఎస్. ఇప్పటి వరకు అసలు అలాంటి కేసులు ఎవరు రేస్ చేయలేదండి?
ఇటువంటివి అసలు ఎవరు చేయలేదండి, పట్టించుకోరు.
పట్టించుకోరు.
కట్టేస్తున్నాం అని చెప్పని ఏదో ఇక నడుస్తుంది కదా, అందరు నడుస్తుంది అంటే ఇంతమంది వెళ్ళంగా లేని ఇక మన ఒక్కలమే మేధావులవా, ఈ పాయింట్ చేసి పిచ్చోడు అంటారేమో అని చెప్పని అట్లా ఎవరికి రాదు.
ఉమ్. ఉమ్.
బట్ ఇది నేను చేసినప్పుడు కూడా చాలామంది అప్రిషియేట్ చేశారు, అసలు what a logic అని చెప్పని అన్నారు.
ఉమ్.
ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇక డబ్బాలన్నీ కామనే, ఏదో మనం ముందుకెళ్ళినప్పుడు వెనక డబ్బా కొట్టడం ఇవన్నీ కామనే.
ఓకే.
సో మనం ఫైట్ చేస్తున్నాము, అది హైకోర్టులో ఆర్గ్యుమెంట్స్ అయినా జరిగింది.
ఉమ్.
ఏదో ఒక రోజు అయితే కనుక దాంట్లో ఒక పాజిటివ్ ఉత్తర్వులు వస్తుంది అని చెప్పి నేను అనుకుంటు అనుకుంటున్నాను.
మరి ఈ స్పీడ్ ఛార్జెస్ అంటే మనం మన వెహికల్కి ఆ పర్మిషన్ ఉన్నా కూడా ఆ స్పీడ్ ఛార్జెస్ పడ్డప్పుడు మనం ఖచ్చితంగా కట్టాల్సి వస్తుంది, కట్టిపిస్తారు.
ఎగ్జాక్ట్లీ, అవును,
అప్పుడు మనం ఏమైనా కేసు వేయగలమంటారా వెనక్కి? నేను ఎందుకు కట్టాలి?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇవన్నీ కూడా చేసుకుంటా ఛాలెంజ్ చేయాలి, యాక్ట్ని ఛాలెంజ్ చేయాలి, అదేవిధంగా ట్యాక్స్ని ట్యాక్సేషన్ ఛాలెంజ్ చేయాలి.
ఉమ్. ఓకే.
ఎందుకు అంటే కనుక ఈ మోటార్ వెహికల్ యాక్ట్లో ఉన్న ట్యాక్సేషన్ టర్మ్స్ పాలసీస్ ఏవైతే ఉన్నాయో, స్టేట్ పాలసీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఛాలెంజ్ చేయాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది.
ఉమ్. ఓకే.
కానీ అది ఎవరు చేయాలి? ఎవరికైతే కనుక చలానా పడుతుందో వాళ్ళు చెయ్యాలి.
ఉమ్. రైట్.
ఇప్పుడు వాళ్ళు చెయ్యాలి అని అంటే కనుక పడిన వెయ్యి రూపాయల గురించి ఇప్పుడు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి కోర్టులో కొట్లాడతాడా?
బుద్ధున్నట్టు ఎవడైనా పని చేస్తాడా అని చెప్పని అంటారు.
ఎగ్జాక్ట్. అందుకే ముందుకెళ్ళట్లేదు, గమ్మున పాటికి జరిగిపోతూ ఉన్నాయి అవి,
జరిగిపోతూ ఉన్నాయి. రైట్.
కరెక్ట్.
ఈరోజు ఇంకొక విషయం కూడా నేను చెప్తాను. వాళ్ళు స్పీడ్ గన్స్ పెట్టి మనకి ఫోటో కొడతా ఉంటారు.
కరెక్ట్.
దాని ప్రకారం మీరు ఈ విధంగా చలానా కట్టాలి, ఇంత దాటారు స్పీడ్ అని చెప్పని అంటారు. నేనేమంటాను అని అంటే కనుక ఈరోజు ఒక వాటర్ బాటిల్ కొంటే ఆ వాటర్ బాటిల్ మీద ఎక్స్పైరీ డేట్ ఏముంది అని చెప్పి చూస్తాం.
అవును.
అవునా?
చూస్తాం.
మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎప్పుడు ఉంది, ఎక్స్పైరీ డేట్ ఏముంది, ఎంఆర్పి ఏముంది అని చెప్పి చేస్తాం బేసిక్.
ఎస్.
అవి చూసిన తర్వాత మనం వాటర్ అనేది తాగటం జరుగుతుంది. ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అనుకోండి, మనం తాగం.
రైట్.
అదేవిధంగా ఒక పది రూపాయల వాటర్ బాటిల్కి మనం ఎక్స్పైరీ ఇవన్నీ చూస్తున్నాం కదా. ఇప్పుడు పోలీసులు నువ్వు అనుమతించిన పరిమితి కంటే ఎక్కువగా ముందుకు వెళ్ళావు అని చెప్పని చలానా పంపిస్తున్నప్పుడు ఏ ప్రాతిపదికన వాళ్ళు పంపిస్తున్నారు?
ఓకే.
వాళ్ళు చెట్ల మధ్యలో కూర్చుని స్పీడ్ గన్ పెట్టి ఫోటోలు కొడతా ఉంటారు. మరి ఆ యొక్క మిషన్ సామర్థ్యతని క్యాలీ క్యాలిబర్ని మీరు ఏ ప్రాతిపదికన చూస్తున్నారు?
ఓకే.
నేను ఎట్లా నమ్మాలి?
రైట్.
మిషన్ మాల్ ఫంక్షన్ ఉంటే అది సరిగ్గా పని చేయకపోతే డిఫాల్ట్గా కొడతానే ఉంటుంది, వచ్చిన వచ్చిన కొడతా ఉంటుంది. ఎవరు అడగాలి అది? ఆ మిషన్ యొక్క సామర్థ్యత ఏ విధంగా ఉంటుంది?
ఓకే.
ఈరోజు మీరు ఒక వెహికల్ తీసుకుంటున్నప్పుడు పొల్యూషన్ చెక్ అంటున్నారు.
అవును.
అదేవిధంగా సర్టైన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత దాన్ని చెక్ చేస్తారు, మళ్ళీ కన్సర్న్ ఆర్టీఓ వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తాడు.
అవును.
ఈరోజు స్కూల్స్ ఓపెన్ అయినాయి, బస్సులు తిరగాలి అంటే కనుక ఇన్స్పెక్షన్ అనేది మ్యాండేటరీ, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇష్యూ చేయాలి.
అవును. రైట్.
ఎందుకు అని అంటే కనుక అది మిషన్, దాని యొక్క పనితీరు ఏ విధంగా ఉంది, ఫిట్గా ఉందా లేదా, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులు అది పనిచేస్తాయని చెప్పి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇష్యూ చేయాలి. మరి మీరు ఏ గన్ అయితే వాడుతున్నారో దానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎవరు ఇష్యూ చేయాలి? ఎవరు ఇష్యూ చేశారు?
ఓకే.
మీరు చలాన్తో పాటు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తున్నారా మాకు? మేము ఎట్లా నమ్మాలి దాని యొక్క సామర్థ్యతని?
ఓకే.
మిమ్మల్ని నమ్ముతాం, మిషన్ యొక్క సామర్థ్యత ఎట్లా నమ్మాలి?
ఇప్పుడు దాన్ని కూడా క్వశ్చన్ చేయొచ్చుగా మనం.
చెయ్యొచ్చు, నేను అందుగురించి అంటున్నాను, చెయ్యొచ్చు, చెయ్యాలి, కానీ చెయ్యరు అని అంటున్నాను.
ఓకే. అది మారదు అంతే. ఇప్పుడు దానికోసం మన ఆ వెయ్యి రూపాయల కోసం ఎందుకంత ఖర్చు పెట్టి కా తిరిగి తిరిగి మనకు అవసరమా? గమ్మున వెళ్ళిపోతే ఆ వెయ్యి రూపాయలది ఏముంది, ఎక్కడో వంద కడుతున్నాం, ఈ వెయ్యి రూపాయలది ఏముందిలే కట్టేస్తాం.
ఆ భావనే ప్రభుత్వం ప్రజల్ని మోసగించి ఈ విధంగా ఎడిషనల్ ట్యాక్సెస్ రూపంలో జనాల దగ్గర నుంచి వసూలు చేయడానికి ఒక సులభమైన మార్గం కింద ఎంచుకోవడం జరిగింది. అదొక ఆదాయ మార్గం అయ్యింది.
రైట్. ఓకే అనండి, thank you.
Thank you very much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.